శ్రీకాకుళం జిల్లా టెక్కలి పాత బస్టాండ్ సమీపంలో ఉన్న ఎస్బీఐ మెయిన్ బ్రాంచ్లో కొద్దిసేపటి క్రితం విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఒక్కసారిగా బ్యాంకులో దట్టమైన పొగలు వ్యాపించాయి. గమనించిన బ్యాంక్ సిబ్బంది, ఖాతాదారులు హుటాహుటిన బయటకు పరుగులు తీశారు. ఈ ప్రమాదం ఎక్కడి నుంచి అనేది గుర్తించే లోపల గందరగోళంగా మారింది. బ్యాంకులో ఉన్న ఒక విద్యుత్ బోర్డు వద్ద మంటలు రావడంతో ఈ ఘటన చోటు చేసుకుందని గుర్తించి టెక్కలి అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇచ్చి విద్యుత్ సరఫరా నిలిపివేశారు. ఫైర్ అధికారులు ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. ప్రాణాపాయం, నగదు నష్టం ఏమీ లేదని అనుకుంటున్నారు. శ్రీకాకుళం జిల్లా టెక్
పైన ఎక్కువ కొట్టాలి, పైన ఎక్కువ కొట్టాలి, ఎక్కువ కొట్టాలి. ఇక్కడ ఇక్కడ గోడ మీద ఆ పైన ఫుల్ కొట్టండి. ఎంత ఉంది మంట ఉంది, ఎక్కువ ఉంది.
వాళ్ళే తీయమన్నారు, మీ సారే తీయమన్నారు.
అది కింద కొట్టండి, అది కింద కొట్టండి, అది కింద కొట్టండి.
అదే మీరు ఐసోలేట్ చేసేయండి మళ్ళీ. ఈ గురుగారు ఈ గొట్టాలేంటి? ఈ పక్కన రెండు గొట్టాలు ఉన్నాయి, లోపలికి వస్తుంది కదా. ఆ, ఈ రెండు గొట్టాలు. ఆ, రెండు. మరి ఈ పైపుల నుంచి కిందకు వచ్చింది ఏంటిది? కాదండి, మరి ఈ పైపుల నుంచి లోపల నుంచి ఏదో కిందకు వచ్చింది, అవి అవి లేవా? లేడర్ లేదా బ్యాంక్లో?
అదే అందరండి.
నేను గురుమున్నా సార్, ఇంకా తేవాలి.